సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఎక్సైజ్ భవన నిర్మాణానికి దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి భూమి పూజ చేయడం జరిగింది. మిరుదొడ్డి మండల కేంద్రంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ భవన నిర్మాణానికి భూమి పూజ చేసిన దుబ్బాక MLA కొత్త ప్రభాకర్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతంలో బెల్ట్ షాపులను తీసివేస్తామని ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రజలు రోజువారీ కూలీకి వెళ్ళి రాత్రివేళ మద్యం సేవించి చాలామంది మద్యానికి బానిసై చనిపోతున్నారని, మహిళలు ఆవేదన చెందుతున్నారని ఈ సందర్భంగా ఆయన మాట్లాడడం జరిగింది. గ్రామాల్లో బెల్ట్ షాపులు నివారణకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చొరవ తీసుకోవాల్సిందిగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిబ్బందికి MLA కొత్త ప్రభాకర్ రెడ్డి సూచన ఇవ్వడం జరిగింది. గ్రామాల్లో గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు ఉండడం వలన మద్యానికి యువత బానిసై చిన్న వయసులోనే మరణించడం వల్ల వాళ్ళ కుటుంబానికి తీరని లోటు అని దుబ్బాక MLA కొత్త ప్రభాకర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. బెల్ట్ షాపులపైన ఎక్సైజ్ డిపార్ట్మెంటు గ్రామీణ ప్రాంతంలో పూర్తి స్థాయిలో నిర్మూలించే దిశగా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు దుబ్బాక MLA కొత్త ప్రభాకర్ రెడ్డి సూచన ఇవ్వడం జరిగింది.
సాధ్యం ద్రవస్య సమ్యక్ మందినాయోదితం ప్రేమ గ్రోణమంగళం దీపం త్రైలోక్యం నిర్వాక్యం ప్రయచ్ఛామి దేవారుమాత్మే దీపం దర్శామి ధూప దీపానంతర శుద్ధ ఆచమన్యం చోర్పయామి బృహస్పతి ప్రచోదయాత్తానోం సుతం సాఫలం మృతబలం పుత్రపౌర్త ప్రవర్ధనం.
మిడిదొడ్డి మండల హెడ్ క్వార్టర్లో మరి ఎక్సైజ్ శాఖకు సంబంధించిన మండల ఆఫీసును ఎక్కడెక్కడ ఎన్ని దీనికి వస్తాయి? 5 దుబ్బాక నియోజకవర్గం సంబంధించిన మరి దాదాపు సిద్దిపేట జిల్లాకు సంబంధించిన ఎక్సైజ్ ఆఫీస్ ఇది. మరి దుబ్బాక నియోజకవర్గంలో 5 మండలాలకు సంబంధించిన ఆబ్కారీ ఆఫీస్ ఇక్కడ నిర్మించుకోవడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా మరి నేను కూడా గవర్నమెంట్ను దీన్ని ఇచ్చినందుకు శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ముఖ్యంగా నా కోరిక ఒకటే, మరి చాలా ప్రాంతాలల్లో కూడా మరి ఈ లిక్కర్ బిజినెస్ను మరి మేము ఎంకరేజ్ చేయడమా, దీన్ని డిస్కరేజ్ చేయడమా అనేది కూడా మరి సంశయంగా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ పేద ప్రజలు మరి తాగుబోతులు కాకుండా మరి ప్రతి గ్రామంలో కూడా ఒక బెల్ట్ షాపులను మరి నిర్మూలించి మా మహిళలు ఎక్కడ పోయినా మహిళలు మరి మా గ్రామంలో బెల్ట్ షాపులు తీసేయండ్రి అని చెప్పి మొరబెట్టుకుంటున్నారు వాస్తవంగా. మరి నిజంగా గత ఎలక్షన్లో కూడా మరి ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము వస్తే బెల్ట్ షాపులను తీసేస్తామని చెప్పి వాళ్ళు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిండ్రు. మరి దాన్ని మరి మేము కొత్తగా చెప్పట్లేదు. మరి వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిండ్రో దాన్ని పూర్తి స్థాయిలో పేదవాళ్ళు ఉన్న గ్రామాలల్లో నిజంగా కూలీనాలి చేసుకొని కూడా మరి లిక్కర్కు బానిస అయిపోతున్నారు. అన్ని గ్రామాలలో కూడా ఏ గ్రామం పోయినా ఈరోజు మహిళలందరూ కూడా మరి ఏకకంఠంగా మా ఊర్లే మరి ఈ లిక్కర్ షాపులను నిషేధించుండ్రి, నిజంగా మద్యపానాన్ని కూడా నిషేధిస్తే బాగుంటుంది. మరి మేము మా కుటుంబాలు కొల్లలు పూర్తిగా కొల్లగొట్టుకపోతున్నాయి. పూర్తిగా ఉన్న రూపాయో అర్ధ రూపాయో సంపాదించుకున్నది కూడా మరి తాగడానికి ఖర్చు పెడుతుర్రు అని చెప్పి మరి లబో దిబో మొత్తుకుంటున్నారు. మరి నిజంగా కూడా ఈ ఎక్సైజ్ ఆఫీసు ఇక్కడ పెట్టి దీని ద్వారా మరి లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలని చెప్పి మరి ఈరోజు ఏదైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పెట్టిన ఆఫీస్ ఇక్కడ ఏదైతే ఉందో దీని ద్వారా 5 మండలాలకు, మా దుబ్బాక నియోజకవర్గంలో 5 మండలాల్లో కూడా ఇలాంటి ఎక్కడ కూడా చీప్ లిక్కర్ కానీ మరి నిజంగా బెల్ట్ షాపులకు సంబంధించింది కానీ మరి ఎక్కడెక్కడ లైసెన్స్ లేని షాపులు ఉంటాయో వాటిని పూర్తిగా నిర్మూలించి మరి దానికి అన్ని బాటలు అన్ని అంగాలలో మరి ఈరోజు మద్యపానం సంబంధించింది, మరి కళ్ళుకు సంబంధించింది పూర్తి స్థాయిలో అన్ని గ్రామాలలో కూడా మరి ఎక్కడ కల్తీ లేకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఈ ఆఫీస్లో ఉన్న అధికారులది. కాబట్టి మరి ఇక్కడ నుంచి నేను ఒక మెసేజ్ ఇస్తున్నా, మరి కల్తీ కళ్ళు కానీ మరి మద్యపానం కానీ ఇలాంటి మరి బయట రాష్ట్రాలకి వెళ్ళి కూడా నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ కూడా వస్తుందని చెప్తున్నారు. ఈ నియోజకవర్గంలో చాలా ప్రాంతాలల్లో మరి డ్రగ్స్ కూడా మరి గంజాయి కానీ డ్రగ్స్ కానీ నిర్మూలించాల్సిన బాధ్యత మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా మరి డ్రగ్స్ గంజాయి కానీ మరి డ్రగ్స్ కానీ మరి నిర్మూలించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంటుంది. పూర్తి స్థాయిలో పనిచేయాలని చెప్పి మరి వారిని కోరుతూ మరి ఈ ప్రాంతంలో కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా మరి వారి మీదనే ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని గ్రామాలలో ఏ గ్రామంలో ఏం జరుగుతున్నది, యువత పూర్తిగా మరి లిక్కర్కు అడిక్ట్ అయిపోయినారు, డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయినారు, గంజాయికి అడిక్ట్ అయిపోయినారు. పూర్తిగా నిర్మూలించాల్సిన బాధ్యత కూడా మన ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి దీన్ని అంచెలంచెలుగా మరి దీన్ని పరిశీలించవలసిందిగా కోరుతూ ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇక్కడ మంచి పేరు తెచ్చి ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా మరి అవినీతి కానీ ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కాకుండా చూడాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.